హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 33. యువన్ ప్రసీద భుజం చుట్టూ చేయి వేసి ఆమెని లోపలికి తీసుకువెళ్తూ యువన్ వెనక్కి తిరిగి నీరజ్కి మండేలా ఒక నవ్వు నవ్వి ఆమెను తీసుకొని ఇక ఇంట్లోకి వెళ్ళిపోయాడు. యువన్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ప్రసీదని హగ్ చేసుకొని, అబ్బా ఏమన్నా ఇచ్చావా అమ్మాడి నీ బావగాడికి ఫుల్ ఖుషి అయిపోయాను తెలుసా నేను. నీలో ఇంత పవర్ ఉందని నాకు తెలియదు అమ్మాడి అన్నాడు యువన్. మన అనుకున్న వాళ్ళ జోలికొస్తే ఎంత అమాయకులైనా కూడా ఇలాగే ఎదురు తిరుగుతారు యువన్. పైగా మా ఆయన జోలికొస్తే నేను అంత త్వరగా ఊరుకుంటాను అనుకుంటున్నావా? నేను కనిపించే అంత అమాయకురాలనైతే కాదులే. నా అనుకున్న జోలికి ఎవరైనా వస్తే అస్సలు ఊరుకోను. నిన్నంటే మాత్రం ఇంకా ఊరుకోను అంది ప్రసీద. అబ్బో మొగుడు మీద ప్రేమ బాగానే పొంగుకొస్తుంది మేడం గారికి. అయితే ఇవాళ ఈ ప్రేమంతా చూపించేయాలి మరి నాకు అన్నాడు యువన్. ఎప్పుడూ అదే గోల. ఇప్పుడే కాలేజ్ నుండి వచ్చాను కదా, నేను ఇంకా రాసుకునేది ఫుల్గా ఉంది. ఇన్ని రోజులు కాలేజ్కి డుమ్మా కొట్టాను కదా అబ్బాయి గారు. నాకు పెళ్లి జరిగింది అని తెలిసి ఇవాళ అందరూ నా చుట్టుముట్టి అన్ని ప్రశ్నలు అడగడంతోనే సమయం అయిపోయింది. నాకు ఇక రాసుకోవడానికి టైం లేదు కాబట్టి నేను రాసుకునే వరకు తమరు సైలెంట్గా ఉండాలి బాబు అంది ప్రసీద. అలాగే మేడం, మీ నోట్స్ అయిపోయే వరకు నేను ఏమీ అనను, ఓకేనా? ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వరా అని ప్రసీదని వాష్రూమ్లోకి పంపించి వాళ్ళ కోసం స్నాక్స్ ఇంకా జ్యూస్ పంపించమని చెప్పాడు రంగమ్మకి. అలాగే బాబు అని స్నాక్స్ ప్రిపేర్ చేయడంలో పడిపోయింది రంగమ్మ. ఇక ప్రసీద ఫ్రెష్ అయి వచ్చి యువన్ని చూడగానే నేను కూడా ఫ్రెష్ అయి వస్తానమ్మాడి అని యువన్ ఫ్రెష్ అయ్యి వాళ్ళిద్దరి కోసం జ్యూస్ ఇంకా స్నాక్స్ తీసుకొచ్చి ప్రసీద ముందు పెట్టి, ముందు అది తాగి అవి తిని ఆ తర్వాత నోట్స్ రాసుకో, అర్థమైందా అని అతడు జ్యూస్ తాగుతూ బాల్కనీలోకి వెళ్ళాడు ఫోన్ మాట్లాడుతూ. ఓకే అని యువన్ చెప్పినట్టు బుద్ధిగా స్నాక్స్ తినేసి జ్యూస్ తాగి.
ఆమె నోట్స్ రాసుకోవడం మొదలుపెట్టి రాత్రి 8 గంటలకి బుక్స్ క్లోజ్ చేసి అమ్మా అని భుజాలు మెడలు నొక్కుకుంటూ ఉంటే యువన్ అది చూసి వచ్చి బామ్ తీసుకొచ్చి ఆమె మెడకి భుజాలకి రాస్తూ పెయిన్గా ఉందా అని అడిగాడు. హా బాబూ, ఇన్ని రోజులు నోట్స్ రాయలేదు కదా, ఇవాళ హెవీ వర్క్ ఉంది, అందుకే ఇంత టైం పట్టింది. అని అతడు మసాజ్ చేస్తూ ఉంటే హాయిగా అనిపించి కాసేపు అయ్యాక భోజనం చేద్దాం పద, ఆకలవుతుంది నాకు అని అంది ప్రసీద. మీరే లేట్ మేడం పదండి అని యువన్ ప్రసీదని కిందికి తీసుకువెళ్ళాక ఇద్దరూ కలిసి భోజనం చేసి పైకి వచ్చారు. నాకు తెలియకుండా ఈ బావ ఎక్కడి నుండి వచ్చాడు ప్రసీ? ఎప్పుడూ చెప్పలేదు నువ్వు వాడి గురించి నాకు అని అడిగాడు యువన్. చెప్పాను కదా యువన్, నీరజ్ బావ ఎస్ఐ అని. నేనంటే ఇష్టమని పెళ్లి ప్రపోజల్ పెట్టాడు అమ్మ వాళ్ళకి. కానీ నాకు ఇష్టం లేదు అని చెప్పాక మమ్మీ డాడీ ఊరుకున్నారు. కానీ ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అని తెలిసి అమ్మ వాళ్ళ సైడ్ మాట్లాడి వచ్చి ఇలా మాట్లాడుతున్నాడేమో, పెళ్లి అవ్వకముందే వాడంటే ఇష్టం లేదు అని పెళ్లి చేసుకోను అని చెప్పాను. అలాంటిది పెళ్ళయ్యాక కూడా నా దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చేయమని చెప్పగానే వాడి వెంట వెళ్తాను అనుకుంటున్నాడా మెంటల్ మొహమోడు అని అంది ప్రసీద. ఎవడి ఎదవ ప్లాన్లు వాడికుంటాయిలే ప్రసీ. పైగా నువ్వు ఇంట్లో నుండి వచ్చి పెళ్లి చేసుకున్నావు కదా. పైగా నన్ను. అందుకే మీ వాళ్లకు మండుతున్నట్టుంది. అందుకే వీడిని పంపించి ఉంటార్లే. కానీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకు. పైగా నువ్వు వాడిని బావ అంటే నాకు నచ్చట్లేదు అన్నాడు యువన్. బావని బావ అని పిలవకుండా ఇంకేమని పిలుస్తారోయ్ అని అంది ప్రసీద నవ్వుతూ. ఇదిగో అలా అనకు చెప్తున్నా, నాకు మండుతుంది. కుళ్ళు బాబుగారికి అని ప్రసీద యువన్ బుగ్గలు లాగుతూ అతడి నుదుట ముద్దు పెట్టుకోగానే ఆమెను దగ్గరికి తీసుకొని లైట్ ఆఫ్ చేసేశాడు యువన్. ప్రసీద యువన్ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. నీరజ్కేమో ప్రసీద యువన్ని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఎలాగైనా ప్రసీదని యువన్ నుండి దూరం చేయాలి అని చూస్తున్నాడు. కానీ అది సాధ్యమయ్యే పని కాదు కదా. నీరజ్ ప్రసీద దగ్గర నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రసీదని చాలా మాయ చేశాడు మావయ్య వాడు. ప్రసీద అసలు రానంటే రాను అని అంటుంది. అమ్మా నాన్న కూడా ఏమైపోయినా పర్లేదు, నాకు నా మొగుడే ముఖ్యమైనట్టుగా మాట్లాడుతుంది మావయ్య తను అని చెప్పాడు నీరజ్. పోనీలే నీరజ్, దాని బతుకు అది బతుకుతుంది కదా. మమ్మల్నెలాగో వదిలేసింది.
ఇక దాన్ని అలాగే వదిలేయ్. మాకు కూతురు లేదు అని మేము ఇలాగే బతుకుతాంలే అని అన్నారు సుబ్రహ్మణ్యం గారు. మీరు వదిలేసినా దాన్ని నాకు వదిలేయాలి అనిపించట్లేదు మావయ్య. నాకు దక్కాల్సిందే. ఎవడికో దక్కితే చూస్తూ ఊరుకుంటానా నేను? పైగా ప్రసీద చేసుకుంది ఎవరో మంచి వాళ్ళని కాదు. అలాంటి వీధి గూండాని చేసుకుని తనేం బావుంటుంది మావయ్య? నాకు ప్రసీద వాడిని పెళ్లి చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. పోయి పోయి ఆ రౌడీ వెధవని పెళ్లి చేసుకొని తను ఇబ్బందుల్లో పడడం నాకేమాత్రం ఇష్టం లేదు అని అనుకున్నాడు నీరజ్. ఆ రోజు ఉదయం 8 గంటలు అవుతూ ఉండగా యువన్ ప్రసీదని గట్టిగా హత్తుకొని పడుకొని ప్రసీద ఎంత నిద్ర లేపినా లేవడం లేదు అసలు. అబ్బా ఏంటి బాబు కాలేజ్కి డైలీ వెళ్ళాలని చెప్పేది నువ్వే. ఇప్పుడు నన్ను ఎలా వదలకపోతే నేను ఎలా కాలేజ్కి వెళ్ళాలి చెప్పు. నువ్వు ఇప్పుడు నన్ను వదలకపోతే నేను కాలేజ్కి వెళ్ళలేను. నేను కాలేజ్కి వెళ్ళకపోతే బద్రి కూడా డుమ్మా కొట్టి ఇంట్లోనే ఉండిపోతాడు. ప్లీజ్ బాబు వదులు, ఫ్రెష్ అవుతాను, కాలేజ్కి టైం అవుతుంది నాకు అని ప్రసీద యువన్ని బతిమలాడుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళకపోయినా పర్లేదు అమ్మాడి, వాడిని పంపించే బాధ్యత నాది కదా. ఆల్రెడీ వాడు రెడీ అయ్యే ఉంటాడు. వాడిని నేను పంపిస్తాను కానీ ఇవాళ ఒక్కరోజు ఉండరా నువ్విక్కడే. నాకు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళే పని లేదు. నీతో చాలా పనుంది నాకు. అని ప్రసీదని అంతకంతకు గట్టిగా హత్తుకుపోతూ ఉంటాడు యువన్. ఇంకేం పనుంది నాతో? రాత్రంతా తమరు పని ఎలాగో అయిపోయింది. నాకు నిద్ర లేకుండా చేసి బాడీ పెయిన్స్ తెప్పించావు నువ్వు. మళ్ళీ ఇంకా ఏం పనుంది నాతో అని అంది ప్రసీద యువన్ని చూస్తూ. ప్రసీద మాటకి యువన్ నవ్వుతూ చెప్పాలా అమ్మాడి లేకపోతే చూపించాలా అని అన్నాడు. యువన్ మాటకి ప్రసీద ఉక్రోషంగా యువన్ వీపు మీద కొడుతూ సిగ్గు లేకపోతే సరి. ఇంకా ఎన్నిసార్లు చూపిస్తావు? నా బాడీ ఉంటుందా అసలు? చాలా అలసిపోతున్నాను తెలుసా నీ వల్ల. అస్సలు వదలడం లేదు నువ్వు నన్ను అని అంది ప్రసీద కంప్లైంట్గా. మరి ఇంత ముద్దుగా ఉండడం నీదే తప్పు అమ్మాడి. దానికి నన్నంటే ఎలా చెప్పు? పెళ్ళాం ఇంత అందంగా ఉంటే ఏ మొగుడికైనా ఎలా వదలాలి అనిపిస్తుంది. నాకు కూడా నిన్ను వదలాలి అనిపించట్లేదు. ప్లీజ్ బంగారం, ఈ ఒక్క రోజుకి లీవ్ పెట్టరా, వాడు కాలేజీకి వెళ్ళేలాగా నేను చూస్తాను కదా అని యువన్ బద్రికి మెసేజ్ చేసి ప్రసీద ఆన్ చేసిన లైట్ మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆమె మీదకి చేరిపోయాడు యువన్. అతడి ప్రేమని అంతా ప్రసీద పైన చూపించడానికి.
మధ్యాహ్నం 1 గంట అవుతుండగా ప్రసీద కష్టంగా బెడ్ మీద నుండి లేచి యువన్ని బండబూతులు తిట్టుకుంటూ, సిగ్గు లేకపోతే సరి, గంట అన్నవాడివి మధ్యాహ్నం వరకు వదలలేదు నన్ను దొంగ సచ్చినోడా. రేపటి నుండి అస్సలు ఇంట్లో ఉండను చూడు, కాలేజ్కి వెళ్ళిపోతాను. ఇంట్లో ఉంటే నువ్వు నన్ను అస్సలు వదలడం లేదు అని యువన్ని తిడుతూ తను వాష్రూమ్లోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. ఇక్కడ యువన్ బాబు ఏమో ప్రసీద తిట్లని హాయిగా వింటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా ఉంది.